Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసా నిధులనైతే ఈ నెల పదహారో తారీఖున విడుదల చేయడం జరిగింది. కేవలం తొమ్మిది రోజులు మాత్రమే ఈ యొక్క రైతు భరోసాను జమ చేస్తాం రైతుల ఖాతాల్లోకి అని చెప్పి దాదాపు ఎనిమిది వేల ఏడు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయలను సిద్ధం చేసి నిధుల విడుదలకు ఆమోదం తెలిపింది. ప్రత్యేకంగా రైతుల సంక్షేమం కోసం ఆర్బీఐ దగ్గర మనకు నిధులు తీసుకుని దాని ద్వారా రైతులకు మేలు చేసేందుకు ప్రభుత్వం ఈ వానాకాలం రైతు భరోసా పథకాన్ని ప్రారంభించింది. మరి గతంలో యాసంగి సీజన్లో పైసలు విడుదల చేసినా కానీ అక్కడ కేవలం నాలుగు ఎకరాల వారికి మాత్రమే పైసలు ఇచ్చి తర్వాత రైతు భరోసాను ఆపివేయడం జరిగింది. మరి అలాంటి ఇబ్బందులు ఈ వానాకాలం సీజన్లో రైతులకు రాకూడదనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకు వానాకాలం సీజన్కు సంబంధించిన రైతు భరోసాను విడుదల చేస్తూ కూడా ఆమోదం చేసింది. మరి కేవలం రికార్డు స్థాయిలో ఈ వానాకాలం సీజన్కు సంబంధించిన రైతు భరోసాను ఏడు రోజుల్లోనే దాదాపు తొమ్మిది ఎకరాల రైతులకు డబ్బులు విడుదల చేసి తెలంగాణ ప్రభుత్వం దూసుకెళ్తూ ఉంది. మరి నిన్నటి రోజున మనకు పది ఎకరాల వరకు కూడా డబ్బులు అయితే వేశామని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెబుతూ ఉంది. అంటే ఇక్కడ ఎకరాలతో సంబంధం లేకుండా మనం గతంలో చెప్పుకున్నట్లు వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమి ఉంటే చాలు రైతులకు ఆటోమేటిక్గా మేము పైసలు వేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి అదే విధానాన్ని ఇక్కడ ప్రభుత్వం మనకు వెల్లడించింది. ప్రభుత్వం అదే విధంగా మనకు ఇక్కడ డబ్బులను జమ చేస్తూ ఉంది. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జూన్ పదహారో తేదీన పదహారో తారీఖున సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా నిధులను విడుదల చేయడం జరిగింది. మరి వ్యవసాయ విద్యాలయంలో రైతు నేస్తం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు బటన్ నొక్కి రైతు భరోసా నిధులను విడుదల చేశారు. అయితే కేవలం మనకు ఆరు రోజుల్లోనే ఏడు వేల ఏడు వందల కోట్ల రూపాయలను పంపిణీ చేసినట్లు ఇక్కడ ప్రభుత్వం తాజాగా ప్రకటించడం జరిగింది. ఇక రైతులకు వానాకాలంలో పెట్టుబడి సాయం కింద ఈ నిధులను విడుదల చేసి ప్రభుత్వం ముందుకైతే వెళ్తూ ఉంది. ఇక గత ఏడేళ్లలో ఎక్కడా కూడా రైతులకు ఈ విధంగా నిధులు పంపిణీ చేసినటువంటి రికార్డు అయితే లేదనమాట. మరి జూన్ పదహారో తారీఖు నుంచి కేవలం ఆరు రోజుల్లోనే ఈ వానాకాలం సీజన్కు సంబంధించి పది ఎకరాల వరకు కూడా ఏడు వేల ఏడు వందల కోట్ల రూపాయలను తెలంగాణ ప్రభుత్వం పంపిణీ చేసినట్లు ప్రకటించింది. మనకి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇక తొమ్మిది రోజుల్లోనే తొమ్మిది వేల కోట్ల రూపాయలు జమ చేయాలి రైతులకు అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించినటువంటి నేపథ్యంలో మనకు ఖచ్చితంగా అదే విధంగా ప్రభుత్వం దూసుకెళ్తూ ఉందన్నమాట. రైతులకు ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఈ వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసాను విడుదల చేస్తూ ముందుకైతే వెళ్తూ ఉంది. మరి ఇప్పటి వరకు కూడా రైతు భరోసా నిధులను పది ఎకరాల వరకు అంటే శనివారం వరకు కూడా తొమ్మిది ఎకరాల వరకు విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా పది ఎకరాల రైతులకు కూడా ఈ వానాకాలం రైతు భరోసాను విడుదల చేయడం అయితే జరిగింది. మరి ఈ వానాకాలం రైతు భరోసా ద్వారా దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలను విడుదల చేసేందుకు టార్గెట్ పెట్టుకుని మరొక ఆరు రోజుల పాటు కూడా, అంటే ఒక ఐదు రోజుల పాటు కూడా ఈ నిధుల విడుదల అనేది కొనసాగుతుంది. అంటే ఈ ఎకరాలు గతంలో ఎకరాల వారీగా ఇచ్చేవారు. అంటే ఒక ఎకరానికి, రెండు ఎకరాలకు, మూడు ఎకరాలకు ఇట్లా ఇచ్చి ఇన్ని ఎకరాల వరకు మాత్రమే అని చెప్పి యాసంగిలో పది ఎకరాలకు ఇస్తామని చెప్పి నాలుగు ఎకరాలకే ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. గతంలో కేసీఆర్ గారు ఎన్ని ఎకరాలున్నా కూడా ఇచ్చేవారు, ఎకరాలతో సంబంధం లేకుండా. మరి అదే విధానాన్ని ఇక్కడ రైతుల్లో వ్యతిరేకత రావడంతో ప్రభుత్వం అదే విధానాన్ని ఇక్కడ అమలు చేయడానికి ఆమోదం తెలిపింది. మన సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన అందిస్తూ ముందుకు వెళ్తూ ఉన్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధుల విడుదలకు ఆమోదం తెలిపారు. మరి రైతు భరోసా ద్వారా ఈ నిధులను విడుదల చేసేందుకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. దాని ప్రకారం ఇక్కడ వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసాను విడుదల చేస్తూ ఆదేశాలు అయితే వచ్చాయి. మరి ఇక్కడ ఇప్పటి వరకు నిన్నటి వరకు కూడా పది ఎకరాల రైతులకు దాదాపు మనకు ఏడు వేల ఏడు వందల కోట్ల రూపాయలను విడుదల చేసినట్లు ప్రభుత్వం చెప్పింది. మరొక పదమూడు వందల కోట్ల రూపాయలను విడుదల చేయాల్సిందనమాట. మొత్తానికి తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతులకు వేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మరి ఇక్కడ ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం మనకు ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి ఎట్లా ఎన్ని ఎకరాల వరకు ఇచ్చారని చూస్తే ముఖ్యంగా మనకు ఈ ఏదైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎనిమిది ఎకరాల రైతులకు మనకు దాదాపు డబ్బులు అయితే వేశాము శనివారం రోజున. అలాగే తొమ్మిది ఎకరాల రైతులకు కూడా డబ్బులు వేశామని చెప్పేసి ప్రభుత్వం చెప్తూ ఉంది. మరి రైతు భరోసా డబ్బులు పడ్డాయా లేదా అని చెప్పి కూడా రైతులకు చెక్ చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించిందనమాట. ముందుగా కొంతమంది రైతులకు మనం ముందు వీడియోలో చెప్పినట్లు కొంతమంది రైతులకు మెసేజ్లు వస్తున్నాయి, కానీ పైసలు అకౌంట్లో కనపడడం లేదు బ్యాంకుకు వెళ్తే. మరి దీనిపైన అధికారులు కూడా చెక్ చేసి రైతులకైతే వివరాలు అయితే అందించారు. మరి కొంతమందికి ఫైనాన్సులు తీసుకోవడం వల్ల లేకపోతే మరే ఇతర లోన్లకు ఇలాంటి వాటికి కట్ చేసుకున్నారని చెప్పి కూడా ప్రభుత్వం గుర్తించింది. మరి అటువంటి నిధులను రాబట్టడానికి ప్రభుత్వం సిద్ధమైందనమాట, మళ్ళీ కూడా రైతులకు అందించడానికి. ఇట్లా అనేక విధాలుగా కూడా ఈ వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసాను విడుదల చేసి దాని ప్రకారం రైతులకు మేలు చేయబోతోంది. మరి ఈసారి ఎకరాలతో సంబంధం లేకుండా వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమి ఉంటే చాలు, పంటలు సాగు చేసినా సాగు చేయకపోయినా కూడా అనుకూలమైనటువంటి భూమి ఉంటే చాలు, ఒక కోటి ముప్పై ఆరు లక్షల ఎకరాలు అర్హు మన సాగు భూమి ఉన్నట్లు ప్రభుత్వం గుర్తించింది ఈ వానాకాలం సీజన్లో. మరి ఒక కోటి ముప్పై ఆరు లక్షల ఎకరాలకు డబ్బులు వేయడానికి ప్రభుత్వం ఆమోదం తెలిపి దానికి సంబంధించిన పైసలను అయితే విడుదల చేస్తుందన్నమాట.
మరి ఖచ్చితంగా ఈ ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు కూడా వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసా నిధులైతే విడుదలవుతాయి. మరి వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసాను మీరు పొందాలి అంటే మరి ఇవి చేసుకుని ఉండాలి. నేను చాలా వీడియోల్లో చెప్తూ ఉన్నాను, ఎందుకంటే ఇవి ఉంటేనే మనకు అకౌంట్లోకి పైసలు రావడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి, అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవాలి. మరి ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు పైసలు రావడానికి అవకాశం ఉంటుంది. కానీ మరే ఇతర కారణాల వల్ల కూడా మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా చేసుకున్నారా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. ముఖ్యంగా ఎన్పిసిఐ లింకు, మీకు ఎన్ని బ్యాంక్ అకౌంట్లు ఉన్నా కానీ ఏదో ఒక బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మరి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క విషయాన్ని గుర్తించి ఈ ఎన్పిసిఐ లింక్ అనేది అకౌంట్కి చేసుకోండి. అలాగే అకౌంట్ యాక్టివ్గా ఉందా లేదా, అకౌంట్లో బ్యాలెన్స్ తక్కువ ఉందా, మనకు కొన్ని అకౌంట్లో మైనస్ బ్యాలెన్స్లు కూడా ఉన్నాయి. మరి అటువంటి అకౌంట్లన్నీ కూడా మీరు చెక్ చేసుకోండి. మనకు ఈ మధ్యకాలంలో చాలామంది ఫైనాన్సులు తీసుకుని అవి సక్రమంగా చెల్లించకపోవడంతో బ్యాంకు వాళ్ళు ఏం చేశారంటే అకౌంట్లో పైసలు అనేది మైనస్లో పెట్టారు. ఆ మైనస్లో పెట్టేసి అలాగే వదిలేశారనమాట. మరి మనకి ఏదైనా ప్రభుత్వం నుంచి పైసలు కనుక అకౌంట్లోకి పోతే ఆ మైనస్కు పైసలు కట్ అయిపోతాయి. మరి అట్లుంది పరిస్థితి. మరి ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులు ఒకసారి ఇట్లా బ్యాంక్ అకౌంట్లో కరెక్ట్గా ఉన్నాయి లేదా, ఒకవేళ ఆ బ్యాంక్ అకౌంట్ కనుక కరెక్ట్గా లేకపోతే కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసి ఆ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి మీరు. మరి ఆ పైసలన్నీ కూడా ఏదైతే లాస్ట్లో ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉంటారో ఆ అకౌంట్కి మనకు పైసలు జమ అవడం జరుగుతుంది. మరి ఈ విషయాన్ని ప్రతి రైతన్న కూడా గుర్తించి గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకి యొక్క పథకానికి సంబంధించిన నిధులను విడుదల చేస్తూ ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. మరి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ప్రస్తుతానికి వానాకాలం సీజన్కు సంబంధించి ఈరోజు పదకొండు ఎకరాలు భూములు కలిగినటువంటి రైతులకు పైసలు జమ చేస్తామని చెప్పింది. ఒకసారి పది ఎకరాలు పదకొండు ఎకరాలు ఉన్నటువంటి రైతులు బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకోండి. మరి బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకుని మీకు పైసలు వచ్చాయా లేదా, పైసలు పడ్డాయా లేదా అని చెప్పేసి కూడా మీరు చూసుకోవచ్చు అనమాట. దాని ప్రకారం చూసుకుని మీరు ఈ పైసలు అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మీకు ఆదేశాలను జారీ చేస్తూ దాని ప్రకారం మీకు ముందుకైతే వెళ్తూ ఉందన్నమాట. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పైసలు తీసుకోవడానికి. అలాగే మనకు త్వరలోనే ఈ పంట నష్టపరిహారం పైసలను కూడా ఇచ్చేందుకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయబోతుంది. గతంలోనే ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి గారు. మళ్ళీ కూడా ఎక్కువగా వర్షాలు కురిసి ఎవరైతే పంటలు నష్టపోయారో గత రబీ సీజన్లో, ఆ రబీ సీజన్లో నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా మనకు వారికి ఎకరానికి పదివేల రూపాయల చొప్పున నష్టపరిహారాన్ని అందించేందుకు కూడా తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైంది. మరి రైతులు ఎంత మేర పంట నష్టపోయారు, ఎన్ని ఎకరాల్లో పంట నష్టపోయారనే వివరాలన్నీ కూడా సేకరించి దాని ప్రకారం రైతులకు ఈ యొక్క పంట నష్టపరిహారాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి ఇప్పటికే చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క పంట నష్టపరిహారం పైసలు వస్తాయా రావా అని చెప్పేసి చూసుకుంటూ ఉన్నారు. ఖచ్చితంగా పంట నష్టపరిహారాన్ని కూడా అందిస్తామన్నారు. మరి వానాకాలం రైతు భరోసా రికార్డు స్థాయిలో ఎప్పుడు కూడా ఇంత కరెక్ట్గా పైసలు జమ చేయలేదు ప్రభుత్వం. గత యాసంగిలో కూడా పైసలు వేయలేదు. మరి వానాకాలంలో మాత్రం ఖచ్చితంగా ఇన్ని ఎకరాల కంటే ఇన్ని ఎకరాలకు పైసలు జమ అయిపోతూ ఉన్నాయి. రైతులు బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకుని అలర్ట్గా ఉండి ఈ వానాకాలం రైతు భరోసా పైసలను అయితే తీసుకోండి. మరి దీంతో పాటుగా మనకు పంట నష్టపరిహారానికి సంబంధించి ఎకరానికి పదివేల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లోకి పైసలు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం సీఎం రేవంత్ రెడ్డి గారు రైతులకు పైసలను జమ చేస్తూ ఆదేశాలు అయితే జారీ చేశారు. మరి ఖచ్చితంగా రైతులు అలర్ట్గా ఉండి ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం తరపున మీకు పైసలు జమ కావడం జరుగుతుంది. మరి ఇది అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోండి.